నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు నేటి ఉదయం జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు విటపు లలితారాం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఈ నెల 16వ తేదీ ఉదయం 10 గంటల నుండి పడారిపల్లిలో గల గంగమ్మ దేవస్థానం నందు కార్తీక మాస వన భోజన మహోత్సవం ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో మహిళలకు, పిల్లలకు ఆటల పాటల, ముగ్గుల పోటీలు వేదిక వద్ద ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో నేతలు, ప్రముఖులు, బిసి వర్గాలకు చెందిన ప్రభుత్వ అధికారులు, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, వివిధ ఓసీల సంఘాల ప్రతినిధులు, డాక్టర్లు, న్యాయవాదులు, ఇంజనీర్లు, వ్యాపార పారిశ్రామిక ప్రతినిధులు పాల్గొంటారు అని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బిసి సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
బీసీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమం మన ఇంటి కార్యక్రమంలా భావించి హాజరు కావాలని ఈ సందర్భంగా పత్రికాముఖంగా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అక్కడ ఉదయం 10 గంటల నుంచి వన మహోత్సవ కార్యక్రమాలు మొదలవుతాయి. విచ్చేసిన ప్రతి కుటుంబ సభ్యునికి పరిచయ కార్యక్రమము, తదుపరి మిగతా కార్యక్రమాలు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని కుల సంఘాలు ఇందులో ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. అలాగే ఉద్యోగుల సంఘం అయితేనేమి, బీసీ ఉద్యోగుల సంఘము, బీసీ వ్యాపార సంఘాలు, బీసీ న్యాయవాదుల సంఘాలు, మరి ప్రతి ఒక్క కుల సంఘం పేరు పేరున, ప్రతి కులం పేరున కూడా తెలియజేస్తున్నాం. వారి సంఘాలన్నీ కూడా ఇందులో భాగస్వామ్యంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. కనుక అందరూ కూడా హాజరై జయప్రదం చేయాలని చెప్పి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.